ఇంకా ఏం రాస్తున్నాడు? ఇంకేం రాస్తున్నాడు? అదే మొదటి రాజుల గ్రంథంలో ఏం చేస్తుందో చూడండి. మ్రొక్కి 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 ఆ పదహారు అధ్యాయంలో మొక్కిస్తుంది. మొక్కడం అంటే దీనికి కొంచెం వ్యాఖ్యానం ఉంది. మొక్కడం అంటే ఏంటో తెలుసా? మొక్కడం అంటే ఎలా పడతా ఎలా మొక్కేయడం కాదు అక్కడ. దాన్ని ఇప్పుడు ట్రెండ్లోకి తీసుకొచ్చారు. ట్రెండ్లో ఏంటో తెలుసు? దాన్ని యోగా అంటారు. ఏంటది? యోగా. బయలుదేవుడికి మొక్కడం అంటే ఏంటో తెలుసా? యోగా. చాలా మంది మన దాంట్లో తెంగరోలు తెలియక ఏం చేస్తున్నారంటే స్లిమ్ కావడానికి యోగా చేస్తారు. యోగా కదరా, బయలారాధన చేస్తున్నావు బొడుద్దాయి అన్నది బైబిల్, గుర్తుపెట్టుకోండి. నువ్వు యోగా కాదు చేసేది బయలారాధన. నీకు యోగా, నువ్వు సన్నం కావాలంటే తిండి మానే. నేను ఎవరు తినమంటే పీకల దాకా మానే, సగం ఓ పూట తినడం మానేసి ఇగో బ్లాక్ టీ అని ఉంటుంది, బ్లాక్ టీ లేదంటే గ్రీన్ టీ అవి తాగు. వీడికి ఏం దొరకలేదంటే సన్నం కావడానికి ఎక్కడ పోయాడట? పోయి నమస్కారం, పన్నెండు నమస్కారాలు ఉంటాయండి, పన్నెండు నమస్కారాలు సూర్యుడికి, ఆడనే యోగా అంటారు. ఆ చేయమని మళ్ళీ మనకు ఆ చేయమని మళ్ళీ స్పెషల్ డేటు ఎవరు పెట్టారని అడగండి, సెంట్రల్ నుంచి వచ్చింది డేట్ అది. ఏంటి ఈ రోజుకి బయలారాధన అంటే పేరుకి పేరు మారిందేమో తప్ప అది పక్కా బయలారాధనే. ఎవరేమనుకున్నా ఈ మాటకి మనల్ని ఎవరేమన్నా అది పక్కా చరిత్ర ప్రకారం అది బయలారాధనే. ఇలా వంగాలి, ఇలా మొక్కాలి, ఇలా గాలి పీల్చాలి, ఏంటి ఆ భంగిమలేంటి? ఇలాంటి ఆరాధనలన్నీ చేపిస్తుందండి ఆ యెజెబెలు. ఇలాంటి భయంకరమైన ఆరాధనలన్నీ చేపిస్తుంది. సన్నం కావాలంటే నేను అడుగుతున్నాను, రోజుకి ఐదు కిలోమీటర్లు పరిగెట్టు, మొత్తం కరిగిపోతాయి అన్నీ. సన్నం కావడానికి అంటున్నాను, ఎందుకంటే బయట వాళ్ళ సంగతి వదిలేయండి, క్రైస్తవుల సంగతి చెప్తాను. క్రైస్తవులు యోగా చెయ్యొచ్చా చేయకూడదు అని డైరెక్ట్ క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ చెప్తున్నాను. క్రైస్తవులు యోగా చెయ్యకూడదు, చేయడానికి వీల్లేదు, బైబుల్ దాన్ని ఒప్పుకోదు, నువ్వు చేయకూడదు. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస అనుకో, అది శ్వాస మీద ధ్యాస కదరా అయ్యా. దాని వెనకాల ఒక ఫిలాసఫీ ఉంది, పరమాత్ముడితో నీ ఆత్మ కనెక్ట్ అవ్వాలని ఒక సూత్రం ఉంటది. అది నువ్వు శ్వాస మీద ధ్యాస అనుకోకు, నీ ధ్యాస కాస్త అక్కడ పోద్ది. అందుకే చూడండి, వాళ్ళ యోగాలు ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు. మొన్న మధ్య వార్త వచ్చింది చూసారా, యోగాలో తల్లిదండ్రులే వయసుకు వచ్చిన ఇద్దరు ఆడపిల్లల్ని, గ్రూప్ చదువుతున్న పిల్లల్ని యోగాలో ఎక్స్ట్రీమ్ తీసుకెళ్లి ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళితే ఏమవుద్దంటే దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఏ పేరు అడగండి, దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆ దేవుడు ప్రత్యక్షం అవ్వాలంటే మీరు చచ్చిపోవాలి, మీరు చచ్చిపోయిన తర్వాత దేవుడు ప్రత్యక్షం మళ్ళీ మిమ్మల్ని బతికిస్తాడని యోగాలో ఫైనల్ స్టేజ్కి తీసుకెళ్లి సొంత తల్లిదండ్రులే డెంబులతో గుద్ది ఇద్దరు ఆడపిల్లల్ని చంపేశారు చూసారా. అది బయలారాధన అంటే. బయలారాధన చివరికి ఏం చేస్తుంది? బలి తీసుకుంటాది. ఆకారాల ఆరాధన ఏం చేస్తుంది? మనుషుల రక్తం కోరుతాది. భయంకరమైన ఆరాధన వెనకాల ఏముంటుందో తెలుసా? ప్రాణాలు తీస్తాది. ఇలాంటి బయలారాధన వచ్చింది. ఇంకేం జరుగుతుంది? అదే మొదటి రాజుల గ్రంథం.